Hi friends, welcome to our channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ లక్ష్మి మిత్ర అడవిలోనే ఉంటారు. పెళ్లి బట్టలు తీసేసి ఇక వేరే బట్టలు వేసుకుంటారు. ఇక అక్కడ ఫస్ట్ నైట్ జరిపే ప్లాన్ చేస్తూ ఉంటాడు మిత్ర. లక్ష్మి కోసం సర్ప్రైజ్ ఇస్తాడు. అక్కడ ఉన్న పువ్వులు ఆకులతోటి మొత్తం డెకరేషన్ చేస్తాడు. లక్ష్మి కోసం పూల దారిని వేస్తాడు. లక్ష్మికి కళ్ళు మూసి సర్ప్రైజ్ ఇస్తాడు. లక్ష్మి ఆ పూల దారిలోనే నడుస్తూ అక్కడికి వెళ్తుంది. చూసావా ఎంత అందంగా ఉందో అని మిత్ర లక్ష్మికి చెప్తూ ఉంటాడు. లక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. అలా చాలా అందంగా రెడీ అవుతుంది. మిత్ర లక్ష్మి పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. అదిగో ఇక్కడ అందమైన పరుపు ఉంది, అడవి పూలతో దుప్పటి ఉంది అని రోజ్ ఫ్లవర్ని చూపిస్తూ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. లక్ష్మి చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. అక్కడ కాగడాతో వెలుగుని ఇస్తూ ఉంటాడు. మిత్ర చెప్తూ ఉంటాడు, చూసావా ఎంత అందంగా ఉందో, ఇద్దరమే ఉన్నాం ఏకాంతంగా, చుట్టూ ఎవరూ లేరు, చిమ్మ చీకటిగా ఉంది అని చెప్పి లక్ష్మికి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. లక్ష్మి బుగ్గలని టచ్ చేస్తూ చాలా దగ్గరగా ముద్దు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇలాంటి సమయంలో ఏం చేస్తాం అని చెప్పి మిత్ర లక్ష్మికి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇక ఇటువైపు నుంచి ఏ ఆపద వస్తుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.